కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టె నుంచి తీసాము. నేటి కథ పేరు భీమా అనే గాడిద. పదండి, కథ మొదలు పెడదాం. భీమా చాకలి రాము యొక్క గాడిద. దానికి ఎప్పుడు ఒక సమస్య. అదేంటి అంటే దానికి నిద్ర మెలకువ రాక కళ్ళు తెరుచుకోలేకపోయేది. అందువలన అది ఎప్పుడూ చివాట్లు తింటూ ఉండేది. ఒకరోజు పక్కింటి ఆవు అయిన గౌరీ అడిగింది, భీమా, నీకెందుకు బాధగా ఉంది? భీమా చెప్పింది, నాకు మెలకువ రావటం లేదు, నన్ను త్వరగా లేపుతావా? సరే, అలాగే అన్నది గౌరీ. మరుసటి రోజు గౌరీ అంబా అంబా అని అరుస్తూనే ఉంది. కానీ భీమా లేవలేదు. సాయంత్రం భీమా రహదారి నుంచి తిరిగి వచ్చింది. మోతీ అనే కుక్క అక్కడికి వచ్చింది. మోతీ, నాకు మెలకువ రావటం లేదు, నన్ను త్వరగా లేపుతావా? సరే, అలాగే అంది మోతీ. మరుసటి రోజు మోతీ బౌ బౌ అని మొరుగుతూ ఉన్న భీమా నిద్ర నుండి లేవలేదు. ఆ రోజు సాయంత్రం భీమా చీను అనే కోడిని కలిసింది. చీను, నీ గొంతుతో ప్రతిరోజు ఉదయాన్నే అందరినీ మేల్కొల్పుతావు, మరి నన్ను కూడా లేపుతావా? సరే అన్నది చీను. మరుసటి రోజు ఉదయం కొక్కురక్కో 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 అని చీను బిగ్గరగా అరుస్తూ ఉన్నా కానీ భీమాపై ఎలాంటి ప్రభావం చూపలేదు. సాయంత్రం భీమా నల్ల కాకి కావ్ కావ్ మని అరవటం చూసింది. కాకి అన్నా, పొద్దున్నే నన్ను లేపుతావా? హాహా, తప్పకుండా లేపుతాను అని చెప్పింది. కాకి మరుసటి రోజు కావ్ కావ్ మని అరిచినప్పటికీ భీమా నిద్ర నుండి లేవలేదు. ఇప్పుడు భీమాకి నిరాశే ఎదురైంది. మరుసటి రోజు తెల్లవారుజామున ఓ ఈగ దాని చెవులోకి ప్రవేశించింది, గీ గీ అని చప్పుడు చేస్తూ. ఛీ! భీమాకి నిద్ర మెలకువ వచ్చింది. ఏయ్, ఎలా నిద్రలేచాను? నేనే లేపాను అని తలపై ఉన్న ఈగ చెప్పింది. నిజమే, ప్రతిరోజు నన్ను లేపుతావా? సరే, అలాగే. ఇప్పుడు భీమా సంతోషించింది. ఈ ఉపాయం పనిచేసింది.